నమస్తే, welcome to న్యూస్ కూడలి. తెలుగుదేశం పార్టీ బలం కార్యకర్తలే, వారి కృషే పార్టీకి పునాది అని రంపచోడవరం ఎమ్మెల్యే, రాష్ట్ర ఎస్టీ సంక్షేమ కమిటీ చైర్పర్సన్ మిరియాల శిరీష దేవి అన్నారు. సోమవారం రంపచోడవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఒక ప్రత్యేక కార్యక్రమం జరిగింది. 1 సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన కార్యకర్తలకు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంత్రి నారా లోకేష్ పంపించిన ప్రశంసా పత్రాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నియోజకవర్గంలో కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ సరిగా లేకపోయినా ఎంతో చురుకుగా పనిచేసి పార్టీ యాప్లో సమాచారం నమోదు చేసిన కార్యకర్తలను ఆమె కొనియాడారు. కష్టపడ్డ ప్రతి ఒక్కరికీ పార్టీలో గుర్తింపు ఉంటుందని, లోకేష్ గారు స్వయంగా సంతకం చేసిన పత్రాలు అందుకోవడం గర్వకారణమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాడ నూకరాజు, బుచ్చిరాజు శ్యామల, ఎచ్చురాము, కొట్టి రవీంద్రబాబు, చెవల కుమార్ బాబు తదితరులను ఎమ్మెల్యే శాలువాలతో సన్మానించి ప్రశంసాపత్రాలు అందించారు. తమ సేవలను పార్టీ గుర్తించడంపై కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. మీ అభిప్రాయం చెప్పండి. ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి.